Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానైతే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పన్నెండు model Tata Magic passenger life tax vehicle అండి. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా చాలా బాగుందని అయితే ఓనర్ చెప్తున్నారండి. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది. బండి ఇంజన్ పర్సంటేజ్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ దాకా ఇంజన్ అనేది ఉందని అయితే ఓనర్ చెబుతున్నారు. చాలా బాగుందంటున్నారు కండిషన్ పరంగా అయితే. బండి పేపర్లు వచ్చేసి పది మోడల్ పేపర్లు అయితే ఉన్నాయి. బండి బాడీ వచ్చేసి పన్నెండు మోడల్ బాడీ. బండి పేపర్లు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. బండి పేపర్లు మొత్తం మీకు ఫ్రెష్గా చేపించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఇన్సూరెన్స్ బ్రేక్ మొత్తం చేయించి రికార్డ్ అంతా ఫోర్స్లో పెట్టి మీకు ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి రేటు వచ్చేసి ఒక లక్ష అరవై వేల రూపాయలు చెబుతున్నారు. ఒక పదివేలు తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. మీరు వచ్చి మాట్లాడుకుంటే ఇంకా ఏమైనా కొద్దిగా తగ్గే అవకాశం ఉండొచ్చు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన ములుగు డిస్టిక్ ఏటూరు నాగారంలో ఈ బండి ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వెహికల్స్ గ్రూపులో షేర్ చేయండి. మిగతా వారికి కూడా ఎవరికైనా వెహికల్ కావాలనుకుంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.